గుంటూరు జిల్లా మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్లో బుధవారం భావన డయాబెటిస్ రైస్ ఆధ్వర్యంలో ఉచిత మెగా షుగర్ వ్యాధి చికిత్స శిబిరాన్ని నిర్వహించారు. మధుమేహ గ్రస్తులకు భావన డయాబెటిస్ రైస్ వినియోగం చక్కటి పరిష్కారాన్ని చూపుతుందని భావన డయాబెటిస్ రైస్ చైర్మన్ సుధీర్ వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో మధుమేహం కారణంగా అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మధుమేహ నివారణలో ఈ బియ్యం వినియోగం ఎంతో దోహదపడుతుందని వెల్లడించారు. భారతదేశంలో తొలిసారిగా అగ్రికల్చర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు 7 సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి బియ్యం విత్తనాన్ని కనిపెట్టడం జరిగిందన్నారు.
మెడికల్ క్యాంప్ ద్వారాగా తెలియజేసేది ఏంటంటే, డయాబెటిక్ ఉన్న పేషెంట్స్ ప్లస్ ఇప్పుడు కొత్తగా వచ్చే పేషెంట్స్, ఈ పేషెంట్స్ ఏంటంటే మాకు డయాబెటీస్ ఉందా అననని వాళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా 100 మంది టెస్ట్ చేస్తే 100 మందిలో 50 నుంచి 60 మంది దాకా మెడికల్గా ఈ షుగర్ అనేది రావటం జరుగుతుంది. అయితే ఈ డయాబెటిక్ క్యాంప్ ద్వారాగా మేము తెలియజేసేది ఏంటంటే, ఇది లో జిఐ ఫుడ్స్ తినాలి, ప్రతిరోజు వ్యాయామం ఉండాలి, ప్రతి ఒక్క షుగర్ పేషెంట్ మానసికంగా ధైర్యంగా ఉండాలి. లో జిఐ ఫుడ్ ఇది కంప్లీట్గా అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టిన విత్తనం ఇది. ఇది తినటం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. వైట్ రైస్ తింటాము. ఇంకోటి ఏంటంటే ఆర్గాన్స్ ఏది డ్యామేజ్ అవ్వదు, వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది.
సార్, ఈ రైస్ మనకి ఎక్కడ అవైలబిలిటీ ఉంటుంది?
ఈ రైస్ ఆన్లైన్ ద్వారాగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 7611131115 నెంబర్కి కాల్ చేస్తే మా టెలికాలర్స్ మీకు అందించేదాకా వాళ్ళు మీకు ఫాలోఅప్ చేస్తారు.
గుంటూరులో ఏమన్నా ఆఫీస్ ఏమైనా ఉందా ఇది తీసుకోవడానికి, రైస్ తీసుకోవడానికి?
రైస్ తీసుకోవడానికి మంగళగిరి, తాడేపల్లిలో ఉంది. మళ్ళీ విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, హైదరాబాద్ ఇట్లాగా మన సొంత అవుట్లెట్స్ అనేది స్టార్ట్ చేశాము.